నమస్కారం ప్రియనేస్తాలు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్పబోతున్నాను. ఒకసారి దూర్వాసముని ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఆయనకు ఇంద్రుడు ఎదురుపడతాడు. ఆయనను చూసి దూర్వాసుడు ప్రసన్నుడవుతాడు. ప్రేమగా ఒక హారాన్ని ఇంద్రునికి బహూకరిస్తాడు. ఇంద్రుడు ఆ హారాన్ని అహంకారంతో విసిరేస్తాడు. అది ఆయన కూర్చున్న గజరాజుపై నుంచి జారి కింద పడిపోతుంది. దాన్ని గజరాజు తొక్కేస్తుంది. తర్వాత అదే తోవలో దూర్వాసముని మరలా వస్తారు. ఆయన ఇంద్రుడికిచ్చిన హారం పరిస్థితిని చూసి క్రోధితుడవుతాడు. ఇంద్రుడిని శపిస్తాడు. హే ఇంద్రా, ఏ సంపదని చూసుకొని నువ్వు అహంకారంతో నేనిచ్చిన హారాన్ని నిర్లక్ష్యం చేశావో అదే లక్ష్మి నీ వద్ద లేకుండా పోతుంది. దూర్వాసుని శాపం వల్ల ఇంద్రుడు ధనహీనుడవుతాడు. దీన్ని ఆసరాగా చేసుకొని రాక్షసరాజు బలి దేవలోకంపై దండెత్తుతాడు. అప్పుడు ఇంద్రుడు ఇతర దేవతలు గురువైన బృహస్పతితో కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళి పరిష్కారం అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఇలా అంటారు, మీరంతా నారాయణుని శరణు వేడుకోండి. అప్పుడు మీ సంపద, కీర్తి తిరిగి మీకు వస్తాయి. ఇంద్రుడు బ్రహ్మ ఇంకా ఇతర దేవతలతో కలిసి నారాయణుని శరణు కోరి వెళతారు. ఇంద్రుడు, హే ప్రభూ, మీ పాదపద్మములకు శతకోటి నమస్కారాలు. ప్రభు, లక్ష్మీదేవి మాపై ఆగ్రహించుకున్నారు. దీని కారణంగా అసురులు దేవలోకాన్ని తమ అధీనంలోకి తీసుకొని మమ్మల్ని దేవలోకం నుండి తరిమివేశారు. ఇప్పుడు మీరే మాకు ఏకైక దిక్కు. ఏదో ఒకటి చేయండి ప్రభు, ఏదో ఒకటి చేయండి అని అంటాడు. దేవేంద్ర, ఆందోళన చెందడం వలన ఉపయోగం లేదు. నా మాట జాగ్రత్తగా విను. ఇక్కడ అసురులపై కాలం యొక్క కృప ఉంది. అందుకే వారికి కాలం సహకరిస్తోంది. నువ్వు వారిని ఇప్పుడు ఏమీ చేయలేవు. అందుకు ఒక్కటే ఉపాయం ఉంది, అదే అమృతం. కాని హే నారాయణ, అమృతం ఎక్కడ లభిస్తుంది? అమృతం సముద్రంలో ఉంటుంది. సాగరమథనం చేయడం వల్ల లభిస్తుంది. కాని మాకు ఈ విషయంలో ఎలాంటి జ్ఞానం లేదే. హే దేవరాజా, పాలలో వెన్న ఉంటుంది, కాని ఆ పాలను చిలికేంతవరకు అది బయటకు రాదు. అదేవిధంగా సాగరమథనం చేస్తే కాని అమృతం దొరకదు. సముద్రంలో అనేక విలువైన వస్తువులు ఉంటాయి. వాటిలో అమృతం ఒకటి.
కాని సముద్రమథనం ఎలా చేయడం స్వామీ? మథనం కవ్వం మరియు తాడు సహాయంతో చేయాలి. నేను మీకోసం మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకీనాగును తాడుగా చేస్తాను. కాని ఇక్కడ ఒకటి కావాలి. అదే ఆ తాడుని అటూ ఇటూ పట్టుకొని చిలికే దళం. దానికోసం దానవులందరినీ కలిపి రెండవ బలగంగా మార్చాలి. కాని ప్రభు, దానవులు మా మాట వింటారా అంటాడు ఇంద్రుడు. దానికోసం మీరు వారితో స్నేహం చేయాలి. దానవులతో స్నేహమా? అది అవమానం కదా. మీరందరూ మీ శక్తులను కోల్పోయారు. అంతకన్నా పెద్ద అవమానం ఇంకేముంటుంది దేవరాజా? ఇప్పుడు దానవులతో చేయి కలపటమే మేలు. శత్రువుల బలహీనత తెలిసేంతవరకు వారితో మిత్రత్వమే మంచిది. వెళ్ళండి దేవరాజా, వెళ్ళి సాగరమథన ప్రస్తావన చేయండి. విష్ణుమూర్తి సలహాపై ఇంద్రుడు అసురుల రాజైన బలి వద్దకు వెళతాడు. సాగరమథన ప్రస్తావన తీసుకువస్తాడు. ఈ ప్రస్తావనని స్వీకరిస్తే నాకొచ్చే లాభమేమిటి అని అంటాడు అసురుల రాజు బలి. సాగరమథనం వల్ల అమృతం వస్తుంది. దాన్ని తాగి దేవదానవులు అమరులవ్వవచ్చు. ఇక మనల్ని ఎవరూ వధించలేరు అంటాడు ఇంద్రుడు. అయితే సరే, నేను ఈ ప్రస్తావనను ఒప్పుకుంటున్నాను. దేవేంద్ర విను, సముద్రంలో నుంచి ఏమి వచ్చినా వాటిపై మాకు కూడా సమాన హక్కు ఉంటుంది. అందులో ఎలాంటి కపటం ఉండకూడదు. మీరేం చింతించకండి. సముద్రంలోంచి ఏమి వచ్చినా వాటిపై మీకు కూడా సమాన హక్కు ఉంటుంది అని అంటాడు ఇంద్రుడు. సముద్రంపై మధురాంచల పర్వతాన్ని స్థాపించి వాసుకుని తాడుగా చేసి కడతారు. మథనం ప్రారంభం కాగానే పర్వతం మునగడం మొదలవుతుంది. అప్పుడు విష్ణు భగవానుడు కూర్మావతారాన్ని ఎత్తి మధురాంచల పర్వతాన్ని మునగకుండా స్థిరంగా ఉండేలా తన వీపుపై మోస్తాడు. అసురులు వాసుకిని తోకవైపే పట్టుకుంటామని మొండికేస్తారు. ఎందుకంటే వాసుకి నోట్లోంచి విషపు పొగలు వస్తాయి కాబట్టి. ఇది దేవతలకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇంతలో దేవర్షి నారదుడు అక్కడికి వస్తాడు. అంటాడు, ముఖం శరీరంలో శ్రేష్ఠభాగం. ఇప్పుడు మీరు దేవతల కన్నా శ్రేష్ఠులు. మీరు తలవైపు పట్టుకోవడమే మంచిది. అప్పుడు అసురరాజు, మీ మాట నిజమే దేవర్షి, దేవతలే వాసుకిని తోకవైపు పట్టుకోవాలి. దేవదానవులంతా కలిసి చాలా ఆసక్తితో శ్రద్ధతో సాగర మథనం చేస్తుంటారు. అప్పుడు మథనం వల్ల సముద్రంలోంచి భయంకరమైన విషం బయటకు వస్తుంది.
దాన్ని చూసి వారందరూ గాభరా పడతారు. అరే ఇదేంటి, అమృతం బదులు విషం వచ్చింది, మనందరం మరణిస్తాం, పరిగెత్తండి పరిగెత్తండి, మీ ప్రాణాల్ని కాపాడుకోండి. మనం శంకర భగవానుడి శరణు వేడుకోవాలి, ఆయనే మనల్ని ఇప్పుడు రక్షించగలరు అని అనుకొని వారందరూ శివుని వద్దకు వెళ్ళి ఇలా అంటారు. హే భోలేనాథ, సాగర మదనం వల్ల విషం వస్తోంది, లోకం సంకటంలో పడింది, ఏదైనా చేయండి ప్రభు, కాలకూట విషం అందరినీ మింగేస్తోంది, హే మహదేవా, మాపై కృప చూపించండి అని అంటారు. అప్పుడు శివుడు, మీరు చింతించకండి, నేను మీతో పాటు సముద్రం వరకు వస్తాను, నేను ఆ విషాన్ని గ్రహించి నా గొంతులో ఆపుతాను అంటాడు. భోలేనాథుడు ఆ విషాన్ని తాగేస్తాడు. కాని దాన్ని మింగకుండా తన గొంతులో ఆపేస్తాడు. అందుకే భోలేనాథుణ్ణి నీలకంఠుడని కూడా పిలుస్తారు. సాగరమథనం మరలా మొదలవుతుంది. ఈసారి కామధేనువు వస్తుంది. దాన్ని ఋషులు తీసుకుంటారు. తర్వాత ఉచ్చమైన అశ్వం వస్తుంది. దాన్ని దానవరాజు బలి తీసుకుంటాడు. తర్వాత ఐరావతం అనే ఏనుగు వస్తుంది. దాన్ని దేవరాజైన ఇంద్రుడు తీసుకుంటాడు. ఆ తర్వాత కౌస్తుభమణి వస్తుంది. దాన్ని విష్ణుమూర్తి తీసుకుంటారు. తర్వాత చేతుల్లో వరమాల తీసుకొని లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అందరూ ఆతృతతో ఎదురు చూస్తుంటారు ఆ వరమాలను ఆమె ఎవరి మెడలో వేస్తుందో అని. లక్ష్మీదేవి ఆ వరమాలను విష్ణుమూర్తి మెడలో వేస్తుంది. చివరకు ధన్వంతరి అనే వైద్యుడు అమృత కలశాన్ని తీసుకొని అందరి ముందుకు వస్తాడు. ధన్వంతరి చేతుల్లోంచి అమృత కలశాన్ని అసురులు లాక్కుంటారు. దేవతలు నిరాశ చెందుతారు. వాళ్ళనుకుంటారు, మనకు వారితో పోట్లాడి అమృతాన్ని తీసుకునేంత శక్తి లేదు, మనం విష్ణు భగవానుని సహాయం తీసుకోవాలి. హే శ్రీహరి, హే విష్ణు భగవాన్, అమృతాన్ని అసురులు లాక్కున్నారు. మా శక్తులన్నీ దూర్వాస ఋషి శాపం వలన సమాప్తమైపోయాయి. మేము ఇప్పుడు అసురులతో యుద్ధం చేయడానికి శక్తిహీనులమయ్యాము. దానవులు అమృతాన్ని తాగి సమస్త లోకాన్ని సర్వనాశనం చేస్తారు అని వేడుకుంటారు. మీరు చింతించకండి దేవగణులారా, అసలు అమృతంపై హక్కు మీదే. నేను మోహిని రూపం దాల్చి మీ సమస్యని దూరం చేస్తాను. దేవతల కష్టాన్ని చూసిన విష్ణుమూర్తి వెంటనే మోహిని రూపం దాల్చి అసురుల వద్దకు వెళతారు. ఆ నవయవ్వన సుందరిని చూసి అసురులు మోహితులవుతారు. వారంతా మోహంతో మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి వెనకాతల వెళతారు. వారు, హే సుందరి, నీ చేతులతో ఈ అమృతాన్ని పంచావంటే దాని కమ్మదనం ఇంకా పెరుగుతుంది అంటారు.
కాని ఈ అమృతంపై దేవతలకు కూడా హక్కు ఉంది కదా. వారు మీకన్నా చిన్నవారు, మీరు పెద్దవారు. మీరు వారికి అమృతం ఇవ్వకపోతే బావుండదు, అది మీకు శోభనివ్వదు. తర్వాత దేవతలు కూడా అమృతపానం కోసం వస్తారు. హే సుందరి, అమృతం పంచటం ప్రారంభించు, మేము ఇంక ఓపిక పట్టలేము. మొదట అతిథులకు వడ్డించాలి, అందుకని దేవతలకే మొదట అమృతం పంచుతాను. నువ్వెలా అంటే అలా, మాకెలాంటి సమస్య లేదు. దేవదానవులంతా వరుసలో కూర్చుంటారు. మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి అందరికీ అమృతాన్ని పంచటం ప్రారంభిస్తారు. అలా పంచుతున్న సమయంలో రాహువు అనే అసురుడు దేవతల వరుసలో కలిసిపోయి కూర్చుంటాడు. ఇది గ్రహించిన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో అతని కంఠాన్ని కోసేస్తాడు. కాని అమృతపానం వల్ల అతని తల, మొండెం జీవించే ఉంటాయి. రాహువు కేతువుగా గుర్తించబడతాయి. ఈ విధంగా విష్ణు భగవానుడు దేవతలకు అమృతాన్ని పంచి అదృశ్యమైపోతారు. దీనితో దానవులు క్రోధితులై దేవతలతో యుద్ధం చేస్తారు. ఈసారి దేవతలు పోయిన తమ శక్తులను తిరిగి పొందుతారు. దేవతలంతా కలిసి అసురులను ఓడించి ఇంద్రలోకాన్ని తిరిగి పొందుతారు. నేస్తాలు, కథ నచ్చిందా? అయితే కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.